మీరేమి చేస్తున్నా అది మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తం చేయాలంటున్నాడు. మనుషుల నిమిత్తం అంటే మరి మనం చేసేవన్నీ మనుషులు మనం చేసేవన్నీ మనుషుల మధ్యనే కదా జరుగుతాయి.
అవును.
ఏది చేసినా ఒక మనిషికి చేసేదే కదా. మరి ఒక మనిషి అనారోగ్యంతో ఉన్నాడు, వెళ్ళి ప్రార్థన చేయాలా? ఒకరు వివాహం చేసుకుంటున్నారు, పిలిచారు, వెళ్ళి అంటే ఉద్యోగంలో చేరాలా, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలా? ఇవన్నీ మనుషుల నిమిత్తమే కదా చేయాలా?
అవును.
మరి మనుషుల నిమిత్తం కాకుండా ప్రభు నిమిత్తం చేయమంటున్నాడంటే ఏంటి అంటే, మనిషికి చేసేటటువంటిది ఏదైనా ప్రభువుని బట్టి చేయాలి, ఆ మనిషిని బట్టి కాదు.
దేవుడు చేయాలి. కాదు, ప్రభువుని
ప్రభువును బట్టి నీకు నేను సహాయం చేయాలి. ఎందుకు అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు.
ప్రేమించు.
మరి మనిషినేగా ప్రేమిస్తున్నాం, అప్పుడు మనుషులకే సహాయం చేస్తున్నాం కదా. మరి దానాలు ధర్మాలు ఇవన్నీ చేసేది మనుషులకేగా, సహాయం చేస్తుంది మనుషులకేగా, నీ తోటి సహోదరులకేగా, మరి మనుషులకేగా అవన్నీ చేస్తున్నాం. మరి మనుషుల నిమిత్తం చేయదంటే చేస్తుంది మనుషులకే, కానీ మనుషుల నిమిత్తం కాదు.
దేవుని కాదు, దేవుని
చేస్తుంది మనుషులకే, కానీ ప్రభు నిమిత్తం చేస్తున్నాము. చేస్తుంది మనుషులకే, కానీ దేవుని నిర్లక్ష్యం చేసి కాదు. కంటికి కనిపించేవి మనుషుల నిమిత్తమైనవి, కంటికి కనిపించనివి దేవుని నిమిత్తము.
దేవుడు.
అంటే ఇప్పుడు మనిషికి నువ్వు చేసేటటువంటి ఏ సహాయమైనా మనిషికి కనబడాలని చేస్తే అది మనిషి నిమిత్తం. దేవునికి మాత్రమే కనబడాలి అనుకుంటే అది దైవక్రమం.